చిత్ర పరిశ్రమలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్ర‌ముఖ కమెడియ‌న్ మ‌ద‌న్ బాబు కన్నుమూశారు. ఆయన వయసు డెబ్బై ఒక్క సంవత్సరాలు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు మదన్. చెన్నైలోని తన నివాసంలో శనివారం మరణించారు. కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని వెల్లడించారు. నటుడు మదన్ బాబు మరణానికి కారణం క్యాన్సర్ అని తెలుస్తోంది. చాలా రోజుల క్రితం ఆయనకు క్యాన్సర్ ఎఫెక్ట్ అయింది. ట్రీట్మెంట్ కూడా కొద్ది నెలలుగా తీసుకుంటున్నారు. కానీ దాని తీవ్రత మరింత పెరగడంతో పరిస్థితి విషమించి శనివారం సాయంత్రం ఆయన తుది శ్వాస విడిచారు. మదన్ బాబు మరణంతో చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మదన్ బాబు గత నలభై ఏళ్లుగా చిత్ర పరిశ్రమలో నటుడిగా రాణిస్తున్నారు. ఎందరో దర్శక నిర్మాతలకు ఆయన ఫేవరెట్ నటుడు. మదన్ బాబు సినిమాలో ఉంటే చాలా బాగుంటుందని హీరోలు హీరోయిన్లు కూడా అనేవారట. ప్రారంభంలో కొన్ని సినిమాల్లో లీడ్ రోల్స్ చేసిన ఆయన ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మెప్పించారు. కమెడియన్గా కూడా టర్న్ తీసుకున్నారు. హాస్య నటుడిగానే ఎక్కువగా గుర్తింపు తెచ్చుకున్నారు తమిళ్లో. ముఖ్యంగా ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చాలా ఆకట్టుకుంటాయి. విచిత్రమైన హావభావాలతో ఆకట్టుకున్నారు. నవ్వులు పూయించారు సినిమాలో. తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. నిర్మాతలకు ఫేవరెట్ నటుడయ్యారాయన. తనకింతంటూ రెమ్యునరేషన్ ఇవ్వాలని ఏనాడు డిమాండ్ చేయని నటుడాయన. మదన్ బాబు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో వచ్చిన నీంగ్నల్ కెట్టవై చిత్రంతో గుర్తింపు తెచ్చుకున్నారు. వరుసగా అనేక సినిమాల్లో నటించి మెప్పించారు. తెలుగులో విడుదలైనటువంటి తమిళ సినిమాలు ఆరు, Gemini, Run, Jodi, Mister Romeo, Friends, Red చిత్రాల్లో ఆయన తెలుగు ఆడియన్స్కి కూడా దగ్గరయ్యారు. అయితే తెలుగులో నేరుగా ఒక సినిమాలో చేశారు. అది పవన్ కళ్యాణ్ చేసిన బంగారం సినిమా. అందులో కూడా బాగా ఆకట్టుకున్నారు ఆయన. అయితే ఆ మధ్య ఆరోగ్యం కుదుటపడినా రీసెంట్గా మళ్ళీ తిరగబెట్టింది. దీంతో మరింత ఇబ్బంది పడ్డారాయన. చివరికి శనివారం ఆయన కన్నుమూశారు. చెన్నైలోని ప్రైవేట్ హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకున్నారు. శనివారం కన్నుమూసిన విషయాన్ని కుటుంబ సభ్యులు కూడా తెలియజేశారు. ఆయన అసలు పేరు ఎస్ కృష్ణమూర్తి. మొదట ఆయన టీవీ షోల్లో కనిపించేవారు. తర్వాత సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చారు. ఆరు, Gemini, Run, Jodi, Mister Romeo, Friends, Red లాంటి సినిమాల్లో నటించి గుర్తింపు తెచ్చుకున్నారు. తమిళ్లో అయితే చాలా పేరు సంపాదించుకున్నారు ఆయన. అయితే వయసురీత్యా చాలా సమస్యలు కూడా ఎదుర్కొన్నారు. ఆయనకు భార్య, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ప్రస్తుతం ఆయన భౌతికాన్ని స్థానిక అడయార్లోని ఆయన స్వగృహంలో సినీ ప్రముఖులు అభిమానుల సందర్శనార్థం ఉంచారు. తమిళ ఇండస్ట్రీకి చెందిన చాలామంది ప్రముఖులు కడసారి ఆయన్ని సందర్శించి నివాళులర్పిస్తూ ఉన్నారు ఆయన భౌతికాయానికి.